నమస్తే అండి. నిన్నటి నుంచి మీడియా సంస్థల ద్వారా కావచ్చు, అలాగే సోషల్ మీడియా నుంచి కావచ్చు, ఒక విషయం అయితే వైరల్ అవుతుంది పూర్తిగాను. అయితే సింపుల్గా ఒక్క లైన్లో చెప్పాలంటే ఏపీ సీఎం చంద్రబాబు కోసం ముంబై నుంచి తెప్పిస్తున్నటువంటి హెలికాప్టర్ క్రాష్ అయ్యిందని. అయితే ఇందులో వాస్తవం ఎంత అన్నది పక్కన పెడితే చంద్రబాబు కోసం తెప్పిస్తున్నారన్నటువంటి మాటతో పెద్ద ఎత్తున వైరల్ అయిపోయింది విషయం. నిజంగానే చంద్రబాబు కోసం తెప్పిస్తున్నారా, అసలు ఏం జరిగింది అన్న విషయానికి వెళ్తే ఏపీ సీఎం చంద్రబాబు కోసం ముంబై నుంచి హెలికాప్టర్ తెప్పిస్తున్నది నిజం కాదని చెబుతున్నారు. అయితే ముంబై జుహూ నుంచి బయలుదేరిన A W one thirty nine chopper పూర్తిగా చాపర్ పూణేకు సమీపంలోని పౌడ్ అనేటటువంటి ప్రాంతంలో కూలిపోయింది. వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడం, అలాగే వర్షాభావం అధికంగా ఉండడం చేత ఇలా జరిగిందని చెబుతున్నారు. అయితే ప్రమాదం సమయంలో హెలికాప్టర్లో కెప్టెన్తో సహా నలుగురు ఉన్నారు. లక్కీగా అందరూ ప్రాణాలతో బయటపడ్డారు. అయితే పైలట్ ఆనంద్కు మాత్రం తీవ్ర గాయాలైనట్లు తెలుస్తుంది. అతనికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారని తెలుస్తుంది. ఎస్పీ పంకజ్ దేశ్ముఖ్ ఈ విషయాన్ని వెల్లడించారు. ముంబై నుంచి హైదరాబాదు వస్తుండగా ఈ ఘటన జరిగిందని చెబుతున్నారు. పూణే సమీపానికి వచ్చేసరికి అక్కడ భారీ వర్షం కురుస్తుండడం వలన ఈ కారణంగానే ప్రమాదం జరిగిందని చెబుతున్నారు. ఈ ప్రమాదంలో హెలికాప్టర్ ధ్వంసమైంది. దీన్ని ఏపీ సీఎం చంద్రబాబు కోసం హడావిడిగా తెప్పించినట్లుగా ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారంలో నమ్మలేని నిజం ఏంటంటే చంద్రబాబు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి. ప్రభుత్వ పరంగా ఆయనకి ఎప్పుడు కూడా హెలికాప్టర్ సిద్ధంగా ఉంటుంది ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ. మరి అలాంటప్పుడు సపరేట్గా ఒక ప్రైవేట్ హెలికాప్టర్ తెప్పించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, అవసరం లేదు కదా అని చాలామంది ప్రస్తావిస్తున్నారు, అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇదే సమయంలో ఏవియేషన్ కోఆర్డినేటింగ్ అధికారి హెలికాప్టర్ను రప్పించే ప్రయత్నాలు చేశారని ప్రచారం జోరుగా కొనసాగుతుంది. అయితే ఇంకా ఇదే సమయంలో హెలికాప్టర్ను విజయవాడకు రప్పించే ప్రయత్నం కూడా చేశారన్నటువంటి వాదన కూడా వినిపిస్తుంది. అయితే దీనికి భిన్నంగా మహారాష్ట్ర పోలీస్ అధికారులు మొదలు సదరు హెలికాప్టర్కు సంబంధించిన వారంతా తాము హైదరాబాదుకు వెళుతున్నట్లుగా తెలిపారు. మొత్తంగా చూస్తే అక్కడెక్కడో మహారాష్ట్రలో జరిగిన ప్రమాదము ఏపీ సీఎం చంద్రబాబు ఖాతాలో వేస్తుండడంపై సర్వత్రా పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఇది ఎంతవరకు వెళుతుందో చూడాలి మరి. నమస్తే.